ఆనరబుల్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి సందేశం ఈనాటి ఈ సభ సమావేశ ముఖ్య అతిథులు తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రియతమ నాయకులైనటువంటి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి బట్టి విక్రమార్క గారు పెద్దలు భారీ నీటిపారుదల శాఖ మత్యులు గతంలో ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రాంతానికే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్ర యువతకు ఏదైతుందో ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఐటీ పరిశ్రమల శాఖ మాత్యులు మిత్రులు శ్రీధర్ రావు గారు సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు అట్లా మిత్రులు కొమ్మటిరెడ్డి వెంకయరెడ్డి గారు ఆర్ఎన్బి శాఖ మాత్యులు మా మిత్రులు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఇలా విజయ దశలో ముందు తీసుకపోవడానికి కృషి చేస్తున్నటువంటి మహేష్ గౌడ్ గారు ఇంకా వేదిక అలంకరించినటువంటి స్థానిక శాస్త్ర సభ్యులు ఇతర మిత్రులు ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా నల్మూల నుండి తరలి వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ వాస్తవంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసినటువంటి తెలంగాణ నిరుద్యోగ యువత ఏదైతుందో ఉద్యోగాల కల్పనతో ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా ఈరోజు యువ వికాసం మరి కార్యక్రమం నిర్వహింపజేస్తూ తెలంగాణ నిరుద్యోగ యువత విద్యార్థులు ఏదైతే ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వారికి ఏది ఇస్తుందో హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగం అని చెప్పి ఆనాడు యూపీఏ ప్రభుత్వ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏది ఇస్తుందో జాతీయ స్థాయిలో ఏక మొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఏది ఇస్తుందో మరి సోనియా గాంధీ గారి దక్కుతే అదే రాహుల్ గాంధీ గారు ఏది ఇస్తుందో వరంగల్ డిక్లరేషన్ కి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు ఏక మొత్తంగా రుణమాఫీ చేసినటువంటి యొక్క ఏకైక రాష్ట్రం ఏదైతుందో తెలంగాణ ప్రభుత్వం చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాం అట్లా ఏది ఇస్తుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తున్నట్టు మద్దతు ధర కల్పనకే చట్టబద్ధ కల్పించలేకపోతుంది కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏది ఇస్తుందో కనీసం మద్దతు ధరకు చట్టబద్ధ కల్పనతో పాటుగా వరిధాన్యం సన్న రకాలకి ఏది ఇస్తుందో ఐదు వందల రూపాయలు బోనస్ కల్పిస్తున్నట్టు ఏకైక రాష్ట్రం మరి తెలంగాణ రాష్ట్రం అని చెప్పక తప్పదని చెప్పంటున్నాం ఈ విధంగా విద్యార్థులకే కానీ యువతకే కానీ రైతాంగం రైతు కూలీలకు దళితుల బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్న ఒక రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి ఒక తీవ్రత ఏది రాబోయే నాలుగు సంవత్సరాల కాదు భవిష్యత్తులో ఏదైతుందో ఈ రాష్ట్రం మరింత ప్రవృద్ధితో తీసుకుపోయే విధంగా ముఖ్యంగా పెద్ద జిల్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది ఈ రాష్ట్రానికి ఏదైతుందో సాగునీరు త్రాగునీరు కల్పనతో పాటుగా ఏదిందో సింగరేణి బొగ్గు గని కార్మికులు రాష్ట్రానికి మరి వెలుగులు అందిస్తున్నాయి చెప్పంటున్నా అట్లా ఖనిజ సంపాద అందిస్తున్న జిల్లా పెద్ద పిల్లికి జిల్లా అని చెప్పే పెద్దలు పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మాత్రమే ఏదైతుందో యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లు లేని ఇంటి అందరికీ గృహ నిర్మాణం మరి కల్పిత తలుసు సందర్భంగా ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో సింగరేణి గది కార్మికులు అందరినీ కూడా ఒక సొంత ఇంటి కళ నెరవేర్చబడే విధంగా అనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా సింగరేణి గది కార్మికులకు అందరికీ వారికి నివాసితో ఉన్న స్థలాలకు పట్టాలు కల్పించింది వారికి అందరికి ఏదైతుందో సొంత గృహ మంజూరీ కల్పించి అందరికి ఇంటర్వాల్వ్ చేసే విధంగా ఏదైతుందో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి అండగా నిర్వాహి కోరుతూ ఈయన నాకు అవకాశం కల్పించినటువంటి యొక్క మిత్రులు స్థానిక అందరికీ స్థానిక శాత సభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారు లక్ష్మణ కుమార్ గారు అందరినీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను